వారి ఆశీస్సులు అందిస్తూ సంఘీభావం తెలియజేస్తూ ముందుకొచ్చి ఆశీర్వదించడం అనేది చాలా అపూర్వ విషయం. మేము గత వెంకటేశ్వరరావు ఒక్కసారి మేము గత పది ఎన్నికలు, ఇది పదే ఎన్నిక మా కుటుంబం అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా పోటీ చేయడం, ఇంతటి అపూర్వ ఆదరణ, ఇంత అనుభవ పార్లమెంటు అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కమలం గుర్తుపైన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె.
మన రాతలు మారాలి, బీజేపీ జెండా బట్టి కదలాలండి, అనపర్తి గడ్డ ఎదగాలండి.
అమ్మా కమలం గుర్తమ్మా, మన పురంధేశ్వరి గారిని, రామకృష్ణారెడ్డి గారిని కమలం గుర్తుంది. ప్రతి ఒక్కరు కూడా
పెదపూడి జెండలెత్తి కదలాలండి, అనపర్తి యువతంతా కదలాలండి, బిక్కవోలు జనమ.
అమ్మ రావాలమ్మా, వెళ్ళిపోతున్నారు. గుర్తుపెట్టుకోవాలండి కమలం. మన పురంధేశ్వరి గారికి, రామకృష్ణారెడ్డి గారికి కమలం గుర్తుకు దేవుడు వేసి గెలిపించాలండి. స్వామి అన్న బైకులు ముందుకు వచ్చారండి, బైక్ ముందుకు వచ్చారండి, దయచేసి బైకులు ముందుకు వచ్చారు అన్న. చేతులు చేతులు బైకులు ముందుకు వచ్చారన్న. గవర్నర్ గారు బైకులు ముందుకు తీసుకెళ్ళాలి. అమ్మా కమలం గుర్తు, రామారావు గారి కుమార్తె, మూలారెడ్డి గారి కుమారుడు ఇద్దరు మీ ముందు వస్తున్నారు. కమలం గుర్తు, కమలం గుర్తుపై మీ ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలండి. అచ్యుతాపురం గ్రామ ప్రజలందరూ విజ్ఞప్తి. మన దగ్గుబాటి పురంధేశ్వరి గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె దగ్గుబాటి. బైకులు ఎక్కడ ఆగొద్దన్న. ప్రచారం ఇంకా మూడు గ్రామాలు ఉన్నాయి మనకి, సహకరించాలి ప్రతి ఒక్కరు. నరికోలు గ్రామ ప్రజలందరూ కూడా.
ప్రతి ఒక్కరు కూడా కమలం గుర్తుపై ఓటు వేయాలండి. మన పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి గారు పోవాలన్నా, చిన్న సైకో సత్యసూర్యనారాయణ రెడ్డి గారు కూడా తలదించాలన్నా మనం కమలం గుర్తుపై ఓటు వేయాలండి. ప్రతి ఒక్కరు కూడా కాంట్రాక్ట్ కాంట్రాక్టర్లందరూ కూడా కమలం గుర్తుపై ఓటు వేయాలండి.
కమలం గుర్తులపై వేసి వారిద్దరినీ కూడా అఖండ మెజారిటీతో గెలిపించమని కోరుతూ మీ ముందుకు వస్తున్నారమ్మా. కమలం గుర్తుల మీద ఓట్లేయండి. బైకులు ముందుకు వెళ్ళిపోవాలి. మన ప్రియతమ నాయకులు.
ముందు జరిగినటువంటి అభివృద్ధి మాత్రమే, అంతవరకే అభివృద్ధి అన్నది మన ఈ గ్రామానికి పరిమితమైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఎవరు ముందుకు వచ్చి మన ఇబ్బందుల్ని, మన కష్టాల్ని తొలగించడానికి లేదా పరిష్కరించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయలేదు. అంటే ప్రజాసేవకి, అభివృద్ధికి అంకితమైనటువంటి ఒక నాయకుడు ఇవాళ మీ ముందుకి ఎన్నికల సందర్భంలో వచ్చినటువంటి నేపథ్యంలో మీరు ఆశీర్వదించి వారిని గెలిపించినట్లయితే ఖచ్చితంగా మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్న వారు అవుతామని చెప్పి మీరు అందరూ కూడా గుర్తించాలి. కనుక వారికి శాసనసభకి మీరు వేసే రెండో ఓటు ఆ రోజున, మొదటి ఓటు పార్లమెంట్కి వేస్తారు, రెండో ఓటు శాసనసభకి వేస్తారు. రెండో ఓటు మీరు ఏదైతే వేయబోతున్నారో రామకృష్ణారెడ్డి గారి పేరు పక్కన కమలం గుర్తుంటుంది, కలువ పువ్వు అని అంటారు, దాని మీద మీరు ఓటు వేసి వారిని ఆశీర్వదించండి. అదే విధంగా మీరు వేసే మొదటి ఓటు పార్లమెంట్కి వేస్తారు, అది కూడా నా గుర్తు కూడా కమలం గుర్తే. కనుక నా పేరు వరుస క్రమంలో నాలుగవ స్థానంలో ఉంటుంది. మీరు అక్కడ ఉన్నటువంటి కమలం పువ్వు మీద ఓటు వేసి నన్ను కూడా ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. విధంగా ఫసల్ బీమా యోజన ఏదైతే కేంద్రం రైతుల కోసం అని చెప్పి ప్రవేశపెట్టిందో, మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పుడు మనం చూసాం. ఆయన ఏమన్నారు, ప్రీమియం మీరు కట్టొద్దు నేనే కడతాను అని చెప్పి రైతులకి చెప్పి, చివరికి మిచాంగ్ తుఫాన్ వచ్చి రైతుల పంట నష్టపోతే కనీసం వారికి పరిహారం అందించలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని అంటే, అదేవిధంగా ధర స్థిరీకరణ నిధి మూడు వేల కోట్లతోటి నేను పెడతానని అన్నారు. అది మాత్రమే కాకుండా జిల్లాకు ఒక శీతల గిడ్డంగి నేను నిర్మాణం చేస్తానన్నారు. కానీ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి, రైతుల్ని అవమానపరిచినటువంటి పరిస్థితి.
కనుక ఆ సందర్భంలో ఖచ్చితంగా రాష్ట్రంలో మార్పు కావాలి అనేటువంటి సంకల్పం ప్రజల్లో ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అనూహ్యంగా బయటకు వచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నారు. మూడు పార్టీలు మీ ముందుకు వచ్చాయి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన. ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని మీరు ఒక్కసారి పరిశీలించండి. సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ సమాజంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తే, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నినదిస్తే, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి వెనక నేను అండదండగా నిలబడుతూ వారి గొంతు నేనవుతూ నేను గళం విప్పి ప్రశ్నిస్తాను అని చెప్పి జనసేన ఇవాళ ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. కనుక ఈ మూడు పార్టీలు కూడా సమాజంలో బడుగు బలహీన వర్గాల వారిని, పేదవారికి నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి సంకల్పం మనకు కనపడుతుంది. ఎన్డీఏని ఆశీర్వదించండి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధాని అయ్యి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి అవుతారు. వీరిరువురికి అండదండగా పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు. కనుక మే పదమూడున మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీరు వేసే మొదటి ఓటు పార్లమెంటుకి వేస్తారు. పార్లమెంటుకి నన్ను అభ్యర్థినిగా కూటమి ఎంపిక చేసింది. వరుస క్రమంలో నాలుగవ స్థానంలో నా పేరు ఉంటుంది. నా పేరు పక్కన గుర్తు ఏముంటుంది? కమలం గుర్తు ఉంటుంది. కనుక కమలం గుర్తు మీద ఓటు వేసి ఆశీర్వదించండి. అదేవిధంగా శాసనసభకి మీరు రెండో ఓటు వేస్తారు. ఆ రెండో ఓటు వేస్తున్నటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి గారి పేరుంటుంది. వారి వారి పేరు పక్కన ఏం గుర్తుంటుంది? కమలం గుర్తుంటుంది. కనుక రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద వేసి నన్ను మరియు సోదరులు రామకృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థిస్తూ మీ అందరికీ మరి ఒక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
వరకు ఆ సమస్యని ప్రతి సంవత్సరం కూడా నేను ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి అధికారులను రప్పించి ఆ సమస్యని పరిష్కారం చేసి ఎక్కడా రైతు సాగునీరుకి ఇబ్బంది పడకుండా చూసిన సంఘటనని ఈ సందర్భంగా మీ అందరినీ గుర్తు చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా ఉందో చూడండి సమస్య. ఎప్పుడూ అధికార పక్షంలో ఉన్న శాసనసభ్యుడు ఇక్కడికి వచ్చి సాగునీటి సమస్యను పరిష్కారం చేయలే. ప్రతిపక్షంలో ఉండి ప్రతిసారి రెండు పంటలకి కూడా ఇబ్బంది వచ్చినప్పుడల్లా నేనే రావడం, ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేయడం, అధికారులతో మాట్లాడడం, ఆ విధంగా సమస్య పరిష్కారం చేయడం. చివరికి గ్రామస్తులు కూడా మీరు రండి, మీరు వస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది అని పిలిచే పరిస్థితి ఉంటే అధికార పక్షంలో ఉన్న ప్రజాప్రతినిధి ఏమి చేసినట్టు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇటువంటి చెయ్యకపోగా ఈ గ్రామంలో పాద పూజలు నిర్వహించుకున్న గనుడు ఎవరైనా ఉన్నాడు అంటే అది ఒక్క డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చిన్న పిల్లల చేత పాదాలు కడిగించుకొని పువ్వులు జల్లించుకొని ఒక నయా స్వామీజీ అవతారం ఎత్తి ఆ విధంగా ప్రవర్తించటం సభ్య సమాజానికి సిగ్గు చేయటం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామానికి ఏమి చేశాడు అని, ఈ గ్రామానికి ఏం మేలు చేశారని పాద పూజలు చేశారు. ఇక్కడ శ్మశాన విషయం కూడా అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్లిపోయారు. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సమస్యను పరిష్కారం చేయడం కోసం ఎత్తిపోతల పథకం ఇక్కడికి తీసుకురావాలని ప్రయత్నం చేశాం. పక్కనున్న కరకుదురు గ్రామానికి మూడు కోట్ల రూపాయలు ఎత్తిపోతల పథకానికి మంజూరు చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారగానే వైఎస్ఆర్సీపీ రావగానే ఎత్తిపోతల పథకాన్ని రద్దు చేశారు. ఇక్కడ ఎత్తిపోతల పథకం ఎత్తిపోయింది, ఎక్కడా లేవు. అటు కరకుదురులో సాగునీటికి సమస్య వస్తూ ఉంది, ఇక్కడ రామేశ్వరం సాగునీటికి సమస్య వస్తుంది, సాక్షాత్తు పెదపూరులోనే సాగునీటికి సమస్య వస్తూ ఉంది. మోటార్ బైక్లు వేసుకుని వరి పొలాల్లో తిరిగే పరిస్థితి వాళ్ళ ఉంది, ఇక్కడ ఉంది అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళు రైతు ఎదుర్కొంటా ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నకిలీ మందులు అమ్ముకోవడం తప్ప ఏ విషయంలోనే అభివృద్ధి చేయడం కానీ, ప్రజల సమస్యల పరిష్కారం చేయడంలో కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇక్కడ శాసనసభ్యుడు పూర్తిగా విఫలమయ్యాడనేది మీ అందరికీ తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రత్యేకంగా ఎత్తిపోతల పథకం నిర్మాణం చెయ్యాలి, తద్వారా రైతాంగానికి సాగునీటి సమస్యల పరిష్కారం చెయ్యాలి అనేది మా ఆలోచన. గరకుదురులో ఎప్పుడైతే అప్పుడు మంజూరు చేసి దాన్ని రద్దయింది, అక్కడ శాంక్షన్ చేయించాలి, ఇక్కడ శాంక్షన్ చేయించాలి. అదేవిధంగా ముఖ్యంగా పెదపూడి మండలానికి తీసుకుంటే సాగునీటి కాలువల ఆధునీకరణ జరగాలి, మురుగునీటి వ్యవస్థ ఆధునీకరణ జరగాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ రైతాంగానికి ఉపశమనం లభిస్తుందనేది అందరికీ తెలిసిన సమస్య. ఆ సమస్య పరిష్కారానికి తప్పనిసరిగా కృషి చేస్తాం. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం తీసుకుని రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేయడంలో అటు పురంధరేశ్వరి గారు కానీ ఇటు నేను కానీ ముందుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామంలో అనేక మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. అవన్నింటినీ తప్పనిసరిగా ఆ మౌలిక వసతులను కల్పిస్తాం. ప్రజలందరికీ అభివృద్ధిని మరలా రుచి చూపిస్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అభివృద్ధి ఏ విధంగా కొనసాగించామో అంతకు రెండంతలు మరలా ఇప్పుడు అభివృద్ధిని చేసి చూపించి మీ మన్ననలు పొందుతాం. మీ అందరూ మాకు మమ్మల్ని ఆశీర్వదించి, మా ఇద్దరిని ఆశీర్వదించి కమలం గుర్తుపైన ఓట్లు వేసి, రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇవాళ ఉదయం నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలియజేసి మా వెన్నంటి ఉండి ప్రోత్సహించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గ్రామ గ్రామాన ప్రజలు ఆశీర్వచనాలు పలికారు, వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరి మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు, పూర్వ కేంద్ర మంత్రి వర్యులు అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.